ప్రెసెంట్ వచ్చారు, రండి రండి. దా
కుమారవర్మ సాహసం అనన్య సామ. పందివీరుడు కుమారవర్మ, పందివీరుడు కుమారవర్మ.
వెనకాల చూడు. బండి ఇట్లా పెట్టిర్రేమి ఇలా?
ఏ బబ్బుగాన్ బండి ఎందుకు? అరే ఇవన్నీ చీప్ చిల్లర్ బండి.
అయ్యా
వన్ రైట్. Hyderabad లో ఏడా లేదు, ఫస్ట్ బండి మన హైదరాబాద్ లో ఒక వారంలో ఇప్పిస్తా.
సరే అన్న, వారం దాకా రాను నేను, వారం దాకా రాను, మాట్లాడను ఎవరితోని.
అరే అరే గంగు, అరే
ఎందుకు రమ్మన్నావు మరి?
ఏంద్రా ఒకరిని ఇప్పిస్తుంటే ఒకడు బాధపడు ఏంద్రా, అందరు ఆనందంగా ఉండాలా?
నుంచి అడుగుతున్నా నేను.
అరే ఎందుకురా భయ్ పోనీ
ఇప్పుడు ఆయన
అవసరం లేదు, అవసరం లేదు.
చల్లబడ్డవారు. అరే ఒక మూమెంట్, హ్యాపీ మూమెంట్ ఇట్లా చేస్తురేంద్రా భయ్.
ఏ జరగానని
అరే అవురా, నీకు బండి ఇప్పిస్తా, నువ్వు చెప్పింది బండి నేను ఇప్పిస్తా.
యారో యారో నీ యారో.
Welcome back to Pareshan Boys one. So guys, ఇవాళ వచ్చేసి ఒక గుడ్ న్యూస్. అండ్ ఫస్ట్ అయితే మీ అందరికి ఒక బ్యాడ్ న్యూస్ చెప్తా. అండ్ బయట బ్యాడ్ న్యూస్ ఏంటంటే, మనం కొన్ని రోజుల ముందట గంగు హాయాబూజా అనేది మనమైతే అమ్మేసినాం అనమాట. సో ఎందుకు అంటే అప్పుడు గణేష్ పండుగ చేస్తున్నప్పుడు మన దగ్గర అయితే అమౌంట్ అయితే చాలా తక్కువ పడ్డది. సో ఆ టైంలో గంగు ఏమన్నాడు అంటే, అన్న నా బండి అమ్మే అన్న వీలైతే అని చెప్పిండు. సో ఆ టైంలో బండి అయితే నేను అమ్మేసిన. అమ్మేసిన తర్వాత నాకు స్టిల్ ఇప్పుడు దాకా ఇప్పుడు నాకు బండి అయితే ఏం అడగలేదు, నాకు బండి కావాలని కూడా అంత సిద్ధి చేయలేదు. అందుకని చెప్పి మొన్న గంగు ఇట్లనే వీడియోలు చూస్తున్నప్పుడు స్క్రోల్ చేస్తుండు. స్క్రోల్ చేస్తున్నప్పుడు ఒక కార్ ఫోటో వచ్చింది. ఒక కార్ ఫోటో రాగానే అన్న ఈ బండి మస్తుంది అన్న అని చెప్పిండు. అంటంగానే నేనేం చేసిన, ఆ వీడియో నేను చూసుకొని ఆ ఐడి కొట్టేసి ఆ వీడియో సేవ్ చేసుకొని అదే కారు గంగు గురించి తెప్పించిన అనమాట. సో ఇవాళైతే ఆ గంగుకి ఆ కార్ అయితే గిఫ్ట్ ఇవ్వబోతున్నా. అండ్ గైస్ నిజంగా అంటున్నా, ఎందుకంటే వాడు అప్పుడు హయాబుజా అమ్మినప్పుడు వాడు బాధపడ్డాడు, కానీ నాకు ఎప్పుడు ఏ రోజు అడగలేదు. సో అట్లా అని చెప్పి ఆలోచించి ఈ బండి వానికి ఇస్తే మంచిగా ఉంటుంది అని చెప్పి అట్లా అని చెప్పి వానికి ఆ బండి అనేది నేనైతే తీసుకున్నాను అనమాట. సో కార్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఎక్స్ట్రీమ్ ఉంది.
సో సూరత్ నుంచి తెప్పించిన నేను. టూ మంత్స్ అయింది, అంటే బుకింగ్ లేక మనకు దొరకక చాలా కష్టం అయింది. టూ మంత్స్ తర్వాత దొరికింది అనమాట. సో నిన్న డెలివరీ అయింది. ఇవాళ అయితే బండి తీసుకొని పోతున్నా. ఇంకా గంగుకు ఎవరికి తెలియదు అనమాట. సో వీళ్ళకి కూడా ఇప్పుడే చెప్పినా నేను. ఇప్పుడు ప్రెజెంట్ అయితే గంగుకు పిలుస్తాం. గంగుకు పిలిచిన తర్వాత కళ్ళకు గందులు కట్టేసి డైరెక్ట్ షోరూంలో అయితే మనమైతే దింపుదాం అనమాట. సో ప్రెజెంట్ అయితే గంగుకు ఫోన్ చేయి.
చలో ఫోన్ చేయి.
హలో
హలో, ఏడున్నారా?
ఆనా ఈ బబ్బు అని ఇంటి కింద వస్తలేడు ఇంకా. బబ్బు అని ఇంటి కింద ఉన్నా.
ఇగో వాన్ ఇగో వాడు రాకపోతే నువ్వు వచ్చే, నీకు ఒక మంచి సర్ప్రైజ్ ఉంది.
వస్తుడు వస్తుడు ఆగాడు.
మరే నువ్వు నీకు మంచి సర్ప్రైజ్ ఉందిరా.
ఏం సర్ప్రైజ్ నాకు?
నీకు నువ్వు ఖుషి అయిపోతావు, దిల్ ఖుషి అయిపోతావు.
ఏ కానా నాకు దిల్
నిన్ను షాక్ అవుతావు, నీకు చూపిస్తాను.
ఎందుకు పిల్లలు చూసి ఏం పెళ్ళికి?
ఎప్పుడు పిల్లనేనా నీకు?
పిల్ల కాదు, ఎప్పుడు పిల్లనే నారా నీకు. దా నువ్వు ఫస్ట్ అయితే ఇక్కడికి రా.
సరే వస్తా.
Twenty minutes later.
చేసిరి మాటలు.
దా దా జల్దీ రా, నీకు ఒక మంచి సర్ప్రైజ్ ఉంది.
ఫస్ట్ కళ్ళు మూయరి.
అరే ఖర్చు ఖర్చు మీరు ఖర్చు. సో గైజ్ వీని చెప్పే తీసుకోదాం. నీకు మంచి ఒక గిఫ్ట్ ఉందిరా, ఒక బండి, ఒక బండి, మంచి ఎక్స్ట్రీమ్ బండి.
ఏ నమ్మ
బండా ఓవర్ యాక్టింగ్ చేయకు, బండి నాకు.
అర్థమైందా రాజా?
బండి నీకు కాదు, యాక్టింగ్ చేయకు, ఆగు.
అన్నా నీకు అప్పుడే చెప్పినా బండి నాకానే
నాకు అవసరం లేదు. అరే లేవురా బాయ్ బండి ఉంది.
నీకు మస్తు బండిలు ఇప్పించింది కదరా భయ్.
లేదురా బాయ్, వదిలే.
అన్నా.
ఆగురా, వాడు బండి అమ్మేస్తాను.
నేను ఎన్ని రోజుల నుంచి కొట్లాడుతున్నా బండి కోసము?
అవురా, నీకు ఇప్పిస్తా నేను కావచ్చు.
కాదా, ఎన్ని రోజులు ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నాను నేను బండి కోసం నీకు?
అవురా, ఇప్పుడు నేను ఒక మాట, వాడు అప్పుడు బండి అమ్మేసినప్పుడు ఒక మాట అయినా చెప్పిండు.
అరే అవనా?
నేను అడుగుతున్నా, నాకు ఇప్పి అని అడుగుతున్నా. నా నేను ఎప్పటి నుంచి అడుగుతున్నా, నాకు ఇప్పకుండా ఆయనకి ఇప్పిస్తావు ఆయన అడిగిండు అన్న.
అవురా, నీకు రెండు మూడు ఉన్నాయి కదరా, ఉన్నది కానీ
అరే కుళ్ళు పోతాను అన్న నువ్వు కుళ్ళుగా.
కుళ్ళుపోతు కాదన్న, నేను ఎప్పటి నుంచి అడుగుతున్నా ఇప్పి అని.
సరేరా బాయ్, నేను ఇప్పిస్తా, వద్దు, నేను ఏమంటున్నా,
సరే ఆగనా, అరే అద్దనా నాకు ఇప్పి అన్నా.
నేను నాకు తెలియదురా భయ్.
వద్దు.
కాదన్నా
అన్నా దానా గిఫ్ట్ గిఫ్ట్ తీసుకుంటా ఏడు చెప్పు బండి
అన్న, నేను ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నా
అరే
పెద్ద బండి
అన్న,
ఆవురా, ఇప్పిస్తారా, అట్లా
ఉంటది.
మా అమ్మతో కూడా పెట్టుకున్నా అన్న నేను.
చేయకురా. అవురా భయ్, ఇప్పిస్తా నేను, ఆగు.
లారీ లారీ లారా లారీ మళ్ళా.
వానికి వానికి ఒకటి ఇప్పని రా భయ్.
అన్నా అట్లా ఏకనా ప్లీజ్ అన్న,
అరే అరే పద్ధతి కాదురా నీకు
అరే
పద్ధతి
ఎన్ని ఇప్పించిండ్రా
వాని అట్లా కాదు, విను నా మాట.
కాదన్నా.
వాని వాని బండి అమ్మేసి వాడు ఎప్పుడైనా అడిగిండా?
అడగలేడు కదా, అడిగినోనికి ఎందుకు ఇప్పిస్తలేవు మరి?
మళ్ళా
శరం లేదారా? ఎందుకురా అట్లా చేస్తున్నావు?
అరే అన్నా ఇప్పి అన్నా.
ఇప్పిస్తా, నేను ఇప్పిస్తా ఇప్పిస్తా అన్న, వీడియోలో చెప్తున్నా, ఇప్పిస్తా అన్నప్పుడు ఇప్పిస్తా.
అరే కుళ్ళు ఉంటుందిరా మనుషులా.
కొన్ని రోజులు ఇప్పకపోతే చెప్పు.
నేను రాను మరి, మీరు పోరు, నేను రాను, రాకు, నేను రాను.
అరే అయ్యో అట్లా ఏకో స్వార్థం అంటారా బాబు?
అవరా బే
స్వార్థం అంటే నేను ఎప్పటి నుంచి అడుగుతున్నా మరి?
ఏం అడుగుతున్నా, ఇప్పిస్తా అన్నప్పుడు ఇప్పిస్తా.
మీరు పోతే మంచిగుంటే చెప్తున్నా నేను.
ఏది పోతే అరే లేదురా, వానికి ఇప్పిస్తా నాడు ఇక్కడ రా.
పోవద్దు పోవద్దు
ఎంత కుళ్ళుగా ఉన్నాడే వాడు. అన్న నువ్వు ఇప్పిస్తుంటే ఇంకేదన్నా
పోవద్దు.
అరే వద్దురా భయ్, వద్దు, లేట్ అవుతుంది రా భయ్.
అరే అన్నా నేను ఎప్పటి నుంచి అడుగుతున్నా
ఆడ అరే ఏది ఇప్పిస్తా అని చెప్తున్నా కదరా భయ్ వీడియోలో.
అన్నా, నేను ఎన్ని రోజులు
ఆకాశం మంచులు సరిపోని గువే.
నేను ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నా నేను అన్న, నేను మూడు నెలల నుంచి అడుగుతున్నా అన్న.
రెండు బండ్లు ఇప్పించినా వీనికి వానికి. అవురా
మూడు నెలల నుంచి పైసలు పైసలు లేవు అంటారు, ఇప్పుడు ఎట్లా వచ్చినా పైసలు నీకు?
అవురా, వాడు అన్ని రోజుల నుంచి వాడు బండి వాడిని అమ్ముకుంటూ వాడు ఏమన్నా అడిగినారా
నా వీడు ఎంతో కుళ్ళిపోతాడు అనుకోలేనా?
అరే అన్న అడగలేదు కానీ నేను అడిగిన కిందకి ఇప్పిస్తలేవు అంటున్నా.
ఎప్పుడైనా?
ఆయన తిరుగుతాడు అన్న ఏమన్నా బండ్ల మీద?
అరే నీకు ఉన్నాయి కదరా మూడు బండ్లు
తిరుగుతారా భయ్? అరే
ఆయన తిరిగానే తిరిగాడా అన్న?
ఉన్నాయి నీకు.
ఆయాభూజ ఉన్నప్పుడు తిరగలేదు ఆడు.
అరే అన్న అయ్యబూజా అన్న, పెద్ద బండ్లు అడుగుతున్నా నేను, చిన్న బండి అడుగు బండి అడుగుతున్నా.
అవురా, ఈ పెద్ద బండే రా, నువ్వు నడపలేవు.
అరే ఎందుకు అబద్ధాలు ఆడుతున్నా మీరు? నాకు తెలుసు.
సరే సరే ఆడ వస్తే నువ్వు అది
ఏ బండి చూపి, సరే ఏ బండి చూపి
ఇంత గలీజోడు అనుకోలే నాయుడు.
అది కారు కొన్నారా భయ్?
అన్న నాకు. ఏ కార్? ఆయన కార్ డ్రైవింగ్ వచ్చా?
వచ్చి ఇక్కడి సరే
వచ్చా వచ్చినానికి ఇప్పకుండా. అరే జరుగు, నేను ఇప్పియారు ఇయ్యను.
అరే వీనికి ఇంత కుళ్ళు ఎందుకు? అరే
బుద్ధి తెలుసా నీకు?
సరే నాడు ఇట్లా అన్నాడు.
ఏ నువ్వు ఆగరావు.
ఏంద్రా భయ్ ఏదో ఒక వీడియో చేద్దామంటే ఎట్లా చేస్తున్నావు?
సరే అన్న ఓండి, పోతా నేను కూడా పోతా మరి. రాను నేను కూడా ఇప్పటి నుంచి.
ప్రతిదానికి అరే
అరే నెక్స్ట్ టైం ఇప్పిస్తారా బే, నడు.
నేను కూడా రానన్నా, ఓండి ఇప్పటి నుంచి రాను నేను.
అరే ప్రతిదానికి నీ వాళ్ళకి ఇట్లా మొండి చేస్తే కాదు, అర్థమవుతుందా?
సరే
అర్థం చేసుకోవాలి కొన్ని.
అందుకే ఇచ్చానా ఇచ్చేసి ఎప్పటి నుంచి
బండి ఆపే నాడు అట్లా ఏకు. అరే తిడతారు అట్లా ఏకు, నువ్వు గలీజ్ ఉంటుంది.
అరే రానా, అరే నాకు నేను ఎప్పటి నుంచి అడుగుతున్నా నేను.
దానికి ఇచ్చేయాలి వద్దు. ఏ పోసుకోరా.
అరే ఎందుకురా భయ్ బోని
ఇప్పుడు ఆయన అలిగిండు.
అవసరం లేదు, అవసరం లేదు.
చల్లబడ్డవారు. అరే ఒక మూమెంట్ హ్యాపీ మూమెంట్ ఇట్లా చేస్తురేంద్రా భయ్?
ఏ జరగానని
నీకు రెండు మూడు ఉన్నాయి కదరా.
అరే వద్దు అంటే అరే ఏంద్రా ఇది? అరే మంచి మూమెంట్లు ఉన్నప్పుడు ఇట్లా చేస్తున్నావు.
కూడా ఏందివా?
అని ఒకటి అర్థం చేసుకో, ఆయన ఇంటికి పోయి ఆయన తీసుకొని రామా నా బండ్లుంటే.
ఇద్దరు కొద్ది కట్టపకి ఇచ్చేయి, కట్టపకి ఇచ్చేయి.
అట్లా అంటేనే నాన్న నాకు చిన్నప్పటి నాకు ఇబ్బీరు అంటున్నా నేను. నాకు అంటే నాకు
అరే అవురా నేను బండి ఇప్పిస్తా, నువ్వు చెప్పింది బండి నేను ఇప్పిస్తా,
యారో యారో నీ యారు.
నేను ఇప్పియకపోతే చెప్పు.
ఏ పోనా, నువ్వు నాకన్నా ముందు ఆయనకి ఇప్పించినావు.
ఇక్కడ రా, ఇక్కడ రారా భయ్.
సరే ఓండి,
అరే ఏం కాదురా.
ఇట్లే గలీజ్ అంటే ఎందుకు రావు?
సరే నేను రాను మరి ఇప్పటి నుంచి రాను, నేను రాను.
అరే నువ్వే నడుపు వచ్చినాక సరేనా?
నేను నడుపుతా, నాకు ఇప్పిస్తే నేను నడుపుతా.
అది చూడరా కార్ ఎట్లుందో.
అన్నా ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
తాళమే నేను ఇంటికి పోతా, నేను ఇంటికి
వద్దు ఆ బండి అయ్యి పక్కన పెట్టు.
బండి పక్కటి
పోతానా? అరే తాళమి అన్న ఇంటికి పోతా.
వద్దురా బేదా.
ఎక్కువ ఎక్కువ లోపల ఎక్కువ.
నేను రాను, బండి మీద వస్తా.
అరే నడురా భయ్ అవన్నీ ఏకు.
నాకు మీతో రానా నేను? అలాగ వస్తా సరే, అలాగ వస్తా, అలాగ వస్తా నేను.
చెప్పింది అర్థమవుతుందా?
One hour later.
So guys finally అయితే మనమైతే వచ్చేసినాం అనమాట షోరూమ్ దగ్గరికి.
సో ఇమ్రాన్ నా కోసం గిఫ్ట్ కొనుక్కొచ్చిండు గైస్.
నీ గురించి కాదరా, గంగువాన్ గురించి. నీ గురించి ఆల్రెడీ నీకు ఎన్ని బండ్లు ఉన్నాయిరా, ఇంకేం కావాలా? సో గైస్ అవన్నీ కూడా నేనే ఇప్పించినాయి, పైసలు నాకు ఇప్పుడు దాకా ఇయ్యలే, నెల నెల అవుతుంది. సో ఇప్పుడైతే ప్రెసెంట్ వచ్చారు, రండి రండి దా
కుమారవర్మ సాహసం అనన్య సామ. పందివీరుడు కుమారవర్మ, పందివీరుడు కుమారవర్మ.
గంగు ఇగో
ఇగో.
ఆ బెనర్ బాయ్ గొంతినిపిస్తుంది, నువ్వు వచ్చినా అంటే పెద్ద బండి ఉండొచ్చు ఇంకా.
మెంటల్ బండి తెచ్చినాం నీ గురించి. పెద్ద బండి కాదు, నువ్వు బండి చూస్తే బొరన్ అవుతావు.
ఇగో పట్టుకో.
అన్నా చూపి ఒకరా నా పురాణకాలం.
ఏమేం బండిలో ఏమేమి ఉన్నాయి ఆ ఫ్యూచర్లో చెప్పు.
బండిలో ఒక స్టీరింగ్ ఉంది, రెండు సీట్లు ఉన్నాయి, నాలుగు టైర్లు
అబ్బా నాలుగు టైర్లు ఉన్నాయంటే కారా నా పెద్దది.
కాదు, రెండు స్టెప్ని,
స్టెప్నీ అంటే తెలియనా నాకు? టైర్లా రైట్.
యాక్చువల్లీ మూడు టైర్లు, ముంగడ ఒక
అబ్బా నడవానా?
మూడు టైర్లు అంటే ఆటోరా?
టైర్.
అది కాదా ఏంది?
ఇప్పుడు గో ఏమంటారు, పైసలు కమాయించాలని చెప్పి ఇమ్రాన్ అని కోసం ఆటో కొనిచ్చిండు. రోజు సవారీ కొట్టాలి ఇప్పుడు చిలకడ సికింద్రాబాద్.
అబ్బా అన్నా ఎందుకన్నా ఇది మళ్ళా అన్నా
అయ్యో దానికంటే ఫస్ట్ అయితే నువ్వు బండి ముట్టుకో, ఎట్లాంటి బండి అనేది నీకు అర్థమవుతుంది. ఫస్ట్ అయితే మనం ఒకసారి వీళ్ళకి చూపిస్తామా? అరే ఆగురా, నీకు ఇప్పిస్తారా బండి, ఆగురా ఇప్పిస్తారా, వాడు బండి ఇప్పిమని చేస్తున్నాడు.
సో గాయస్
ఈడవడరా? అరే ఇచ్చారా నాకు బండి ఇచ్చారు అన్నా.
ఆగు ఏం కాదా
ఊకేందన్నా లేక లేక ఇప్పిస్తున్నా ఇన్ని రోజుల తర్వాత.
మళ్ళా ఏడున్నాడు ఒక మెట్ల
కొట్టి కొట్టి ఈడన్నాడు కొట్టు.
అరే ఇగో ఏమైంది తెలుసారా, ఇప్పుడు మన హయాబుసా మనం అమ్మేసాం.
అరే ఇప్పుడు ఇప్పేమంటున్నా అన్నేమన్నా చేసుకోరా, చేసుకుంటున్నా మీరు.
అవసరం అనే చెప్పింది నువ్వు, నేను చెప్తున్నా. ఆ చేసుకుంటున్నాను అంత దూరం.
అరే నువ్వు ఆగరా బాయ్, గంగు ఆగ.
అరే నువ్వు అంత దూరం,
అరే
మోదు కూడా మళ్ళీ ఎట్లా చేస్తుడు?
నువ్వు అంత దూరం ఉంటే ఎట్లా రా భయ్? వాడు కూడా అట్లానే ఉన్నాడా?
వీడున్నా పండుకోవాలి మీద.
ఇక రా.
అరే ఇక్కడ రావాలరా బాయ్ అంటే నీకు ఇప్పిస్తేనే వస్తావు, ఇక్కడ రా, ఇక్కడికి రా.
సో గైస్
సో గాయస్ ఏంటంటే బబ్బు అలిగిండు అనమాట, బబ్బుకి ఇప్పుడు బండి ఇప్పిలే అని చెప్పి ఓవర్ టైం వచ్చినప్పుడు అలాగ వస్తాయి అన్న ఆటోమేటిక్,
ఓపెన్ చేసిన దాకా చేయి పెట్టకు నువ్వు మొన్నాడు.
అస్సలు ఆగనాగది నీకైతే.
చెప్పు.
మళ్ళీ ఏడానా నువ్వు నాలుగు పాయాలంటున్నావు, ఎటు సూరాంచలేదు నాకు.
సో గైస్ ఈ బండి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ సీసీ అనమాట.
دوس دوس عندي خوش فصله يا اخي تفوز تفوز والله.
ఫైవ్ హండ్రెడ్ సీసీ దీనికి వచ్చేసి ఇగో అటు తిరుగు అటు తిరుగు ఇట్లానే రైట్.
అటు తిరగద్దా?
సో గైస్ బండి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ సీసీ, దీని పవర్ ఇంకా దీని బిఎస్పి కూడా చాలా ఎక్కువ ఉందన్నమాట.
వెనకాల తిరగ వెనకాల తిరగ.
ఆఫ్ రోడింగ్ బండి ఎందుకు తీసుకున్నా అంటే మన ఫామ్ హౌస్ పోయినప్పుడు ఆడ ఈడ తిరగనికి కూడా కష్టం అవుతుంది. అండ్
ఆడ రోడ్లు లేవు కాదు, ఆడ మొత్తం ఆఫ్ రోడ్ ఉంటుంది కాబట్టి ఆఫ్ రోడింగ్ బండి తీసుకున్నాను గంగు గురించి.
సో వీళ్ళు తీసారు, ఇప్పుడు అవసరం లేదు, బండి ఎట్లయినా కనిపించదుగా. చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తా, కొంచెం జరుగు, మీరు మీరు జరుగు రావు. ఎంకల్ చూడు, ఎంకల్ చూడు, ఎంకల్ చూడు, కమాన్ గంగు ఎంకల్ చూడురా.
వెనకాల చూడు.
అరే
అరే
ఆగు ఆగు.
అన్నా తీపి అన్నా చూసాం, ఏదో కొత్తగా కనిపిస్తుంది.
చూద్దాం చూద్దాం ఆగు, చూపిస్తా.
డ్రైవింగ్ రాదు, నాలుగు రూపాయలు బండి
సో గైస్ ఫస్ట్ అయితే బండి ఓపెనింగ్ చేసాం.
ఏ బబ్బు అని చెప్పి మాడిఫై చేయించిన.
అరే డ్రైవింగ్ రాదనే నాలుగు రూపాయల బండి
ఈ
చలో చలో.
ఇప్పించారు.
బాబు గాని బండి ఇట్లా పెట్టిర్రేమి ఇలా?
ఏ బాబుగాని బండి ఎందుకు? అరే ఇవన్నీ చీప్ చిల్లర్ బండి.
అయ్యా ఏమ్రా బబ్బు ఎట్లా అంటారు?
చూడు. అరే ఇగోరా నేను ఇప్పిస్తారా భయ్, ఇప్పిస్తారా భయ్, ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఏ
అరే వీళ్ళు అడుగులేదురా. అరే లేదురా పాపం, మన అప్పుడు అమ్మేసినాం కదరా, మనకి ఏమైనా ఇప్పించినామా?
మీరు ఇప్పించుకోరు మళ్ళీ మళ్ళీ ఇప్పించుకో వద్దు రాను.
అవురా నీకు ఇప్పిస్తా, ఒక వారంలో ఇప్పిస్తా,
సరేనా ఇప్పించుకోరి.
చెప్పు.
అరే అవన్నీ కాదన్నా, బండి
ఒక వారంలో ఇప్పిస్తా.
సరేనా వారం దాకా రాను నేను, వారం దాకా రాను, మాట్లాడను ఎవరితోని.
రివీల్ చేయి ఫస్ట్. ఎందుకురా?
వారం దాకా వారం తర్వాత ఇప్పిస్తా అంటున్నా.
సో గాయస్ చూసి రా ఇట్లా బెదిరిస్తారు గాయస్, మాట్లాడము రాము అని చెప్పి బండి ఇప్పకపోతే ఎంతవరకు కరెక్ట్ మీరు చెప్పుర్రి.
ఏం కాదు
లేదురా అన్ని గణం బండ్లు ఉన్నాయి బండి ఇప్పుడు. అరే నాకు ఇప్పుడు చెప్పు, ఎన్నిసార్లు వీని బండి చేసినావు రాను?
మస్తు సార్లు రిపేర్ చేసిన దాన్ని అసలు మెయింటైన్ చేయడం మెయింటైన్ చేయడం తీసుకే మూలకు పడేస్తాడు,
ఏమేం చేసినావు? బండి ఎప్పుడైనా కడిగింది చూసినావు? వీడు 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 దునియా తిడతాడు, బండిని ముట్టుకోడు, బండి
వీళ్ళే ఖరాబ్ చేస్తారండి నా బండ్లు ముట్టుకొని.
రిపేర్ చేయడు,
బండిని తుడవడు, కడగడు.
ఎదవలకే ఎదవ, పనికి మాలిన చెమట, తాగుబోతు కుయ్య.
ఎండలో వాడేస్తాడు, వానలో వాడేస్తాడు అట్లనే. సరే ఇప్పుడు అవన్నీ కాదన్న, ఫస్ట్ బండి రివీల్ చేద్దాం. గంగు ఏమైంది గంగు, ఎందుకు ఏడుస్తున్నావు?
అదా అరే ఎందుకు ఏడుస్తున్నావు రా భయ్?
ఆడు ఏం చెప్పాలన్నా నాకే కానీ ఇచ్చేది బయట కానా. అరే ఏదైనా ముగ్గురు నలుగురు ఎరుగుతాం కానా మనమే. ఇంతగానం చేయొద్దానా మరి, ఇంత డేంజర్ కూడా చేయొద్దు మనిషిని తెలుసా. వద్దానా తీసుకో నాకు ఆ గిఫ్ట్ అదేమో.
అందరు మంచి హ్యాపీ మూమెంట్ ఉన్నప్పుడు గిట్లా చేస్తావేం రావులే.
ఓ ఓ అరే ఉన్నారుగా మీరు హ్యాపీ, నాకెందుకు హ్యాపీ?
మరి నీకేం నొప్పి అని చెప్పు.
వద్దు ఓ నేను రాను, చేసుకోరు ఓపెన్ చేసుకోరు
అరే వీడు సైగ్గాడవుతున్నా నా రోజు రోజుకి. వాడు అలిగిపోతుండు.
అరే అరే గంగు, అరే
నేను కూడా పోతా, నేను కూడా పోతా.
అరే అరే ఏందిరా భయ్, అరే ఏందిరా గంగు, అరే
ఎట్లా చేస్తున్నామన్నా మరి గలీజ్ చేస్తున్నాడు.
ఏం గలీజ్ చేస్తున్నారు భయ్?
అరే ఇంత ఎవరికన్నా
వాని బండి కూడా వస్తుంది కదరా భయ్.
నేను ఆ పోవడంది ఫాస్ట్గా పోతలే, నన్ను నన్ను ఎవరైనా ఆపుతారా ఆపరా అని చూస్తున్నా.
వస్తానా?
వెళ్ళా ఇంకెళ్ళి.
అరే కాదన్నా, బాధ అనిపిస్తానా? ఎన్నో సంవత్సరాల తర్వాత మళ్ళీ బండి ఇప్పిస్తుంటే ఇట్లా చేస్తుండు.
అరే నువ్వు బాధ తర్వాత బాధపడి పోయి ఫస్ట్ బండి తీసుకుందాం దా.
అరే చూడనా ఇట్లా నాకు కావాలన్నా, నాకు కావాలి.
నీకు నీకు కావాలా వద్దా? నేను తీసుకోవాలా బండి? నీకు వద్దంటే నేను తీసుకురా.
నువ్వు కూడా ఏం పెడదామని చూస్తున్నాను మధ్య.
మళ్ళీ వెళ్ళిపోతున్నా ఎందుకంటే కర్రా.
అన్నా నడవానా ఇచ్చా, ఎవరితో నాకు సంబంధం లేదు నడు. నాకు బండి కావాలా, మళ్ళీ నాలుగు పాయలు పెద్ద పెద్ద కనిపిస్తున్నాయి, ఎట్లుందో చూడాలి. వాళ్ళు ఎట్లా చేసి ఇప్పుతారని ఇప్పాలా దీన్ని.
అయ్యో ఒక్క బండి గురించి అరే నాకు ఇప్పుడు దాకా ఏమన్నా ఇప్పించిరా రా, నేను ఇప్పించి ఆ వీడు వెళ్ళిపోయిండు. ఏంద్రా భయ్ ఇది తమాషా ఇది? నేను ఫోన్ వల్ల కొట్టేస్తా, నువ్వు తీసుకొని రారా భయ్, మనం తీసుకొని రా. పైసలు అనేది ఉండాలి కదా, పైసలు ఒక్కొక్క నెల పైసలు బండ్లకే పెడుతున్నాను, వచ్చిన యూట్యూబ్ పైసలు దీనికే పెడుతున్నా. ఎందుకంటే వాళ్ళ వాళ్ళకి మా వాళ్ళకి మా వాళ్ళ దగ్గర నుంచి బండి తీసుకొని నేను అమ్మేసినాను, అవసరం ఉండే ఇప్పించినా అమ్మేసిన, వాడు ఇప్పుడు దాకా అడగలేదు, అందుకని వానికి ఇప్పిస్తున్నా.
అరే ఇక్కడ రారా.
అరే అగో అగో చూడు,
ఇప్పుడు కూడా వద్దు తీయనా వీడు ఇంతగా.
అరే ఆయన అలుగుతుండ్రా పోయి నీ వల్ల.
అన్నా అన్నా వాడిని అలుగుడు గిలుగుడు వద్దు.
అరే నీకు బండి నీకు బండ్లు ఇప్పించిన ఇట్లానే చేసి రారా వేరే వాళ్ళు.
అరే ఇగో సరే సరే రా భయ్, నువ్వు అంటున్నా ఒక్క వారం ఒప్పుకోవడరా, వారంలో ఇప్పిస్తా అంటున్నా, ఒక్క వారం ఒప్పుకోవడు.
అన్నా నేను ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నా సరే అన్న, నేను ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నా అన్న. సరే అన్న, సరే వారం దగ్గర రానంటున్నా అన్న నేను.
అరే వీడు ఇట్లా తయారైందేమన్నా.
సరే రా భయ్ పోనీ పో, అరే పోతా అంటే పోరా భయ్, పో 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 వెళ్ళిపో పో.
సరే పోతా పోతా ఓ రమ్మను, ఎందుకు రమ్మన్నావు మరి?
ఏంద్రా ఒకరిని ఇప్పిస్తుంటే ఒకడు బాధపడు ఏంద్రా, అందరు ఆనందంగా ఉండాలా?
నేను ఎప్పటి నుంచి అడుగుతున్నా, నేను ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నా, నేను ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నా, మూడు నెలల నుంచి అడుగుతున్నా నేను.
నీకు కూడా నీకు బండి ఇప్పించినప్పుడు వాడు అట్లా చేసినారా? ఏమో ఎన్ని రోజుల నుంచి? అరే
అరే ఇచ్చేయనా, ఇచ్చే, బండి ఇచ్చే, బండి ఇచ్చేయనా.
పోతే నేను
అరే వద్దు, అరే వద్దు, నీకే వద్దు, వానికే ఇచ్చేయమని చెప్పు. తీసుకోపో, తీసుకోపో, తీసుకో.
తీసుకో ఈ బండి తీసుకో, వానికి వేరే తెప్పిస్తా, వానికి వేరే తెప్పిస్తా, తీసుకో. అరే గుంజారా భయ్, నువ్వు గుంజాయి. సో గైస్ ఫైనల్ అయితే ఇగో మంచి
అరే ఇది ఎక్కడ డెలివరీ అని హ్యాపీగా ఇద్దాం అనుకుంటే ఆయన ముఖంలో ఎట్లా పెట్టుకుండు.
నా ఇగో వద్దానా, ఏడుచుకుంటూ వద్దు, ఏడుచుకుంటూ వద్దు వద్దానా. కావాలంటే నేను వేరే కొనుక్కుంటా నేను. నాకు వద్దానా, ఈడాగా తీసుకొచ్చి ఇజ్జత్ ఇచ్చే లెక్కలు వద్దానా.
అరే ఏంద్రా బాబు ఇది?
అట్లా అలిగిస్తే కూడా ఏదైనా అయితే ఏమైందా అంటానా చెప్పు. తీసుకోమని మళ్ళీ తీసుకుంటే.
అరే ఆయన ఒక్కడే తిరుగుతాడా? అరే నువ్వు కూడా తిరుగుతావా ఇంట్లోనే?
సైలెంట్ నా పాటికి నేనున్నా.
నువ్వు సైలెంట్ ఉంటే కాదు, పిచ్చి లెక్క చేయకు. అరే వాడు మంచి
నేనేం చేయాలి? క్లాస్ కొడతా కొడతా
ఓపెన్ చేసినాక
సరే ఆగు ఆగు, క్లాప్ కొట్టు, క్లాప్ కొట్టు, దా దా నాడు లే తీసేయి త్రీ
కొడతా.
సో గాయస్ ఫైనల్గా అయితే మనం కార్ రివీల్ చేయబోతున్నాం అనమాట.
దా తీసేయి.
గంగు నవ్వు గంగు.
అరే రారా భయ్, కాదనా అందరం కలిసి ఉండాలని చూస్తుంటే ఆడు ఏడుచుకుంటా మూల
సార్ రాడు, అడిగి అడిగిన అంటున్నావు వదిలే, ఏం చేస్తావు ఇక?
అరే కొడతా నేను, తీసేయి. త్రీ త్రీ ఆగు, ఇది ఇది పట్టు పట్టు, ఇది కూడా.
టూ
చలో
Three three two one right.
ఎక్కడ రోడ్డు మీద పోతా బండి ముంగటికి.
అన్న అన్న బొబ్బాని ముఖం చూడు చిన్న అయిపోయింది.
ఓ అన్ను,
బొబ్బాని ముఖం చిన్న అయిపోయింది.
అరే అట్లా చేయకురా, నువ్వే నడుపు. సరే నువ్వు నడుపుదా, అట్లా చేయకు, నడుపు.
నాకు నేను నడుపుతా, నువ్వు నాకు కొన్నావా?
నీకు వారంలో ఇప్పిస్తానా, వారంలో ఇప్పిస్తాను.
నువ్వు నాకు కొన్నావా? నేను నడపనికి
అరే అరే ఎవరైనా. సో గైస్ బండి అయితే ఇదే అనమాట. సో మీరు చూడొచ్చు, ఈ బండి వచ్చేసి మన హైదరాబాద్లో ఏడా లేదు. ఫస్ట్ బండి మన హైదరాబాద్లో, వన్ ఇన్ హైదరాబాద్.
ఈయన రైడర్ అని చెప్పి అన్నింటిలో ఇక్కడనే పోతాడా?
దాదా ఇగ్నిషన్ అవన్నీ బండి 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 చూపిస్తాం. బండి గురించి ఎక్స్ప్లెయిన్ వీళ్ళు చేస్తారనమాట. సో ప్రెసెంట్ అయితే మీ అందరికీ ఇది హైదరాబాద్లో ఒకటే బండి, ఉవ్వన్ దగ్గర లేదు, ఉవ్వన్ దగ్గర బగ్గి ఇది.
గాయస్ ఇది ఇది కార్ కాదు, బగ్గి బగ్గి పబ్జీలో చూస్తున్నాడు బగ్గి.
అన్న నేను కూర్చుంటాను ఒకసారి.
సో ఫ్రీ ఫైర్ పబ్జీలో మీరు బగ్గి అయితే చూస్తారు కదా, అదే బగ్గి ఇది అనమాట. ఇట్లా ఈ ఈ బండికి ఎంత కష్టపడ్డా నేను, ఈ బండి తెప్పియడానికి ఎంత అదైంది నా మనసుకు తెలుసు. సో గైస్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే, ఈ బండి నేను అంటున్నా కదా, నాన్ స్టాప్ మనకి ఎక్కడ దాకా అంటే అక్కడ దాకా పోవచ్చు. అండ్ దీని ఇంజన్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ కెపాసిటీ అనమాట, five hundred C C.
Five hundred C C.
And mileage కూడా చాలా మంచిగా ఇస్తుంది. ఒక ట్వెల్వ్ థర్టీన్ ఇస్తుందేమో నా అందాజతో.
Imran మొత్తము రివ్యూలు ఇస్తుండు కార్లే.
ఏంది ఆ రివ్యూలు నేర్చుకున్నాం అట్లా, వీనితో నుండి ఉండి నేను రివ్యూలు నేర్చుకున్నాను.
సో గాయస్ దీనికి వచ్చేసి ముంగళ డిస్కులు ఉన్నాయి అనమాట. ముంగళ డిస్కులు ఉన్నాయి, వెనకాల డిస్కులు ఉన్నాయి.
సో గైస్ ఫైనల్ అయితే మనం రోడ్డు మీద అయితే పోదాం, ఎట్లా పోతుంది ఏంటంటే మీరు చూడొచ్చు.
రైట్ రైట్.
అరే అద్దాల గుద్దేదలా ఈడ వద్దు, బయట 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 గుద్దినా ఏం కాదు, ఈడ అద్దాల గుద్దే. ఆగురా ఆగురా ఆగురా
అంత నమ్మ అంత అంత నమ్మకం
ఇంకో బండి ఇచ్చినట్ట అది లేదట.
ఆగురా, బండి
ఉంది నీ పైన.
నాకు బండి నేను నడుతానా?
బయట ఇస్తా, బయట ఇస్తా, బయట.
నువ్వేమన్నా నానా నన్ను లేపకూరి, లేక లేక కూర్చున్నా.
అరే ఆ బండి లోపల రావాలరా, వాషింగ్ అయిపోయింది.
అరే కూర్చోబెట్టి లేపుతావా? నా గలీజు జర ముంగడికే నిమ్మకాయ దొక్కిపోయానా నాతోటి?
అవురా బయట ఇస్తారా?
అరే గీదాకా పోతానా?
నిమ్మకాయ కొనుక్కోసా జరుగు,
అరే నా బండి మీ బండి అనా? అరే ఓరే నువ్వు
నిమ్మకాయలు కొనుక్కోసా.
దా నూకరు. అదే
బాయ్ వచ్చేసింది వచ్చేసింది. అరే రైట్.
స్టేట్ స్టేట్ చేయి, స్టీరింగ్ స్టీరింగ్ స్టేట్ చేయి.
అరే అరే స్ట్రైట్
అరే ఆడా ఈడ చూడురా, ఆడా కిందికి వెళ్ళి ఆగు ఆగు చూడు, ఆగు ఆగు.
ఆ ఊరు నాయన. అరే ఇళ్ళకి ఎవరికి వస్తలే నాకు. అన్నా మంచిగుందా ఇది?
రైట్ కొట్టు, రైట్ కొట్టు, రైట్ రైట్, పోనీ పోనీ.
వెళ్ళిపోతా వెళ్ళిపోతా, కట్టుకోడు కట్టుకోడు పెట్టి.
అరే
పోతే పోతే పోనీ.
అరే బ్రేక్ బ్రేక్ పోతా పోనీ, నేను చెప్తున్నా పోతా.
పోనీ పోనీ. అరే ఒక పియానో ఒక
మూడు నెలల నుంచి అడుగుతున్నా, మూడు నెలల నుంచి అడుగుతున్నా. నేను అడిగింది తక్కువ ప్రైజే, కరెక్ట్ కాదు ఇది, నేను చెప్తున్నా. ఆయనకేమో ఆరు లక్షలు పెట్టి ఇప్పించిండు, ఆరు ఆరు లక్షలు, అది ఆరు లక్షలు అంట, అది పెట్టి ఇప్పించింది. నేను నేను కనీసం నాకు ఒక మూడు లక్షలు పెట్టి ఇప్పిమంటే వీడు ఇప్పిస్తలేడు. నాకు బాధ అనిపించింది, అందుకే నేను జర కోపంలో ఉన్నాను అనమాట. ఇక నాకు అవసరం లేదు, నేను రాను ఇప్పటి నుంచి రానేడికి.
నరసనా రానని చెప్పేసి నేను రాను, పోతున్నా నేను రాను. నేను మూడు నెలల నుంచి అడుగుతున్నాను, అడిగినోనికి ఇప్పకుండా అడిగినోనికి ఇప్పిస్తుండు. ఎందుకు ఇప్పినాడు? ఐబూసి ఇప్పించిండు కదా. ఎన్నిసార్లు ఇప్పలే అన్ని. నాకన్నా ఆయన ఆయన ఎక్కువ చూసుకుంటున్నా, నాకన్నా ఓ నాకన్నా ఆయన ఎక్కువ చూసుకుంటున్నాను. వద్దు, వద్దు, అవసరం లేదు. ఇంకో బండి. ఓ
దాగంగా కూసో,
అదే నేను కూడా కూర్చున్నా.
అటు వచ్చేయి, గంగు మీదకి వచ్చేయి నువ్వు.
నాకే సరిపోదు.
స్పీడ్లో నడిపిస్తావు, స్పీడ్లో నడిపిస్తావు.
ఆ? స్పీడ్లో నడిపా, మెల్ల నడిపిస్తా.
ఒక్కసారి ఎంకలు చూడు, అందరు ఎట్లా చూస్తారు. రఘు ఆడ చాయ్ షాప్ గీ షాప్ చూడు, ఆడ అంటే అంటే వాళ్ళ వీడియోలు తీస్తారు.
అబ్బా ఇంటికా? ఆగా ఆగానా ఆగా నేను మొత్తం దొక్కేస్తున్నాను.
హైలైట్ చూస్తారు అందరూ అలానే.
అవునా? సో గాయస్ ఇప్పుడైతే మనం అరే కుక్క కుక్క
అరే బ్యాక్ ఫ్రేమ్ బ్యాక్ ఫ్రేమ్ చూడు
అయ్యా. సో గాయస్ పబ్లిక్ అంతా చూడరు ఎట్లా చూస్తారో, మొత్తం మననే చూస్తారు. ఒకసారి చుట్టుపక్కల తిప్పుకాలి బాగా మస్తు అనిపిస్తుంది.
నార్మల్ ఇంజన్ అంటే ఏ ఇంజన్, మన ఇంజన్ కాదు,
కాకా కాలి బండి మీద పోతుంటే ఇది ఎట్లుంటుందేమో ఫీల్ అయితే. ఫస్ట్ టైం అయితే మన హైదరాబాద్ అన్న, ఫస్ట్ టైం ఇది మన హైదరాబాద్లో,
హైదరాబాద్లో ఫస్ట్ టైం ఇట్లాంటి బండి.
హైదరాబాద్లోనే ఫస్ట్ టైం ఇట్లాంటి బండి అయితే ఇమ్రాన్ నాకు గిఫ్ట్ ఇచ్చాడు.
అట్లాంటిది పోయి పోయి గంగుకి వచ్చింది గాయస్.
ఆ కథ అదృష్టవంతుని అయిపోయినా కానీ అలా కాలి
బాబా నువ్వు నా చోటే చిరునవ్వుల నగరం నీ.
నా ముఖం చూడకరా తీసుకోవాలంటే బండి ముఖం అట్లా పెడతాడేమో నాయుడు. అరే మనకు నువ్వు మనకు వచ్చింది అనుకోలే కానీ నువ్వేంద్రా పోయి గట్లా చేస్తున్నావు. అయిపోతుంది బండి
కొత్త బండి కాదు గాయస్, ఇప్పుడు ఇప్పుడు ఇంజన్ స్టార్ట్ అయింది కదా, కార్బొరేటర్ అవన్నీ సెట్ కావాలి.
జర కార్పొరేటర్ ఈడు ఎవరో మనకు తెలియదు కానీ అయితే అన్న ఆయన కొత్త బండి అన్న ఇమ్రాన్ ఇప్పించింది ఇప్పుడే. ఎట్లుంది బండి? వస్తుందా? మనం అయితే బండి మీద వెనకకైతే పోతున్నాం. ఇప్పుడైతే చూడు
నేను వెనకాల నేను వెనకాల కూర్చుని ఏం కాదు, ముంగడ కూర్చుని ఏం కాదు, మొత్తం రావట్లేదు.
మనం మధ్యలోకి ఇట్లా ఉల్టా పడుతుంది.
ఇప్పుడు నువ్వు ఇట్లా ఆగు, ఇట్లా పోయి ఇట్లా వస్తాడు. ఇట్లా ఆగు.
Ballin' in my game, I'm ready. Ain't never backing down, family.
చెప్పరా బాయ్, మొత్తం మీనచ్చల పెట్టితేరా బాయ్ బాయ్ రాగానే ఫస్ట్ ఫస్టే
బండి పడుతుంది బండి పడుతుంది అంటే నేడ పడుతుంది బండి పడడానికి.
అమ్మాల ఇట్లా సైడ్ పడితే కథమే కథ.
ఇది కారు కాదు, పడదు, నాలుగు టైర్లు ఉంటాయి దీనికి.
ఆ ఏమో నాయనా నీకు ఏం అర్థమవుతుంది అన్న, దిగనికి వస్తుంది.
ఒక నిమ్మకాయ తీసుకురా, పూజ చేసి బండి.
నువ్వు తిప్పుతూనే ఉన్నావు, ఏడ నాకు అయితలేదు.